ఉదయమే కేకులు అమ్మడంతో డే అయితే స్టార్ట్ అయిపోయింది. పదిహేడు వందల ఒకటో రోజు భోజనాలు అయితే తీసుకుని వెళ్ళిపోయాను. అందరికి నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ రోజు విషయం ఏంటంటే ఆరవల్లి ప్రాంతం ఇమ్మానుయేల్ ప్రార్థనా మందిరం వారి సహకారంతో అనేక మంది నిరాశ్రుల కొరకు ఆహారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ఇమ్మానుయేల్ ప్రార్థనా మందిరం వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అనేక మంది ఆకలి తీర్చే మన ప్రయాణం ప్రారంభం అవడానికి ఒకనొక కారణం మనం పెట్టిన బేకరీ వ్యాపారమే. అలా నా ఒక్కడి కష్టం ఇంతమంది ఆకలి తీర్చే ప్రయాణంగా మారినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ నా కష్టం వెనక చాలా మంది తమ్ముళ్ళ సహాయం కూడా ఉంది. ఇక రాత్రికి ఫ్రెష్ అయిపోయి మొగల్తూరు దగ్గర కొండవారి పాలెంలో క్రిస్మస్ లో ప్రసంగించడానికి అయితే వెళ్ళిపోయాను.
ఆ కంపు కొట్టే పశువుల పాక, ఆ దుర్వాసన వచ్చే పశువుల పాక, ఆ చెత్తతో నిండుకి ఉన్న పశువుల పాక సహితము ఆయన ఉండడానికి స్థలాన్ని ఇవ్వగలిగింది. కానీ ఈ రోజున మనల్ని రక్షించడానికి దేవుడు వచ్చాడని చెప్పుకుంటున్న మన హృదయాలు మాత్రం ఆయన ఉండడానికి ఆయన ఉండడానికి స్థలాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాయి.
క్రిస్మస్ కూటాన్ని ముగించుకుని అక్కడ యూత్ అందరితో కూడా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేసాను. రెండు వేల ఇరవై ఐదులో నా జీవితంలో జరిగిన పెద్ద అద్భుతం ఏదైనా ఉందంటే అది నా వివాహమే. మీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. చివరిగా ఒక విషయం, సంవత్సరాలు నూతన కావడం కాదు, మన జీవితాలు నూతన పరచబడ్డమే ప్రాముఖ్యం.